Hello guys, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లున్నారు దోస్తులు? అందరు మస్తు మస్తు ఉన్నారులే, అందరు మస్తు ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఏంటి వీడియో అదే దోస్తులు, శామంగుల పాశం వినాయక చవితికి మీరు అందరు చేసుకున్నారా శామంగుల పాశం? మేము మా ప్రాంతంలో అయితే శామంగుల పాశం అయితే కంపల్సరీ చేసుకుంటాము. ఇది చిన్నప్పటి నుంచి, నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ దగ్గర నుంచి, మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర నుంచి, వాళ్ళ అమ్మ చిన్నగా ఉన్నప్పటి నుంచి మా తాతమ్మ దగ్గర నుంచి తరతరాల నుంచి వస్తున్న సాంప్రదాయ వంటకం అండి ఈ పాశము. గోధుమ పిండితో చేస్తారండి ఈ పాశము. గోధుమ పిండిని చపాతీ పిండిలాగా మంచిగా తడుపుకోవాలి. ఒక 1 అవర్ పక్కకు పెట్టుకొని ఒక ప్లేట్ మరొక ప్లేట్ తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకొని మనం శామాంగులను ఇందాక వీడియోలో చూపించాను కదా, చేతిపైన ఇలా శామాంగుల్లాగా తయారు చేసుకొని అది అందులో వేసేసేయాలండి. నేను సుమారు ఒక పావు కేజీ పిండిని శామాంగులను తయారు చేసి పెట్టుకున్నాను. ఆ పిండి 1 అవర్ కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని అందులో నేను సుమారు హాఫ్ కేజీ బెల్లం వేసాను. ఆ బెల్లంలో కొద్దిగంత చక్కెర కూడా యాడ్ చేసి తగినంత వాటర్ పోసి మనకి ఎంత అవసరం ఉంటే అంత పాశం తయారు చేసుకోండి. ఇంకా ఆ పాశంలో మనం తయారు చేసి పెట్టుకున్న శామాంగులను కూడా అందులోనే వేసేసి అవి మంచిగా బాయిల్ అవ్వాలి. ఆ తర్వాత ప్లేట్లో మిగిలిన పొడి పిండిని కూడా కొద్దిగా వాటర్ వేసి అది కూడా చల్లాలి. ఇదంతా మంచిగా ఉడకాలి దోస్తులు. ఇది తరతరాల నుంచి వస్తున్న సాంప్రదాయక వంటకం మా తెలంగాణ ప్రాంతంలో. నేను చూస్తున్న చిన్నప్పటి నుంచి అదే వంటకం ఈ వినాయక చవితికి అయితే చేసుకుంటాము. ఇంకా పొడిపిండిని ఒక 2-3 స్పూన్ల పొడిపిండిని వేరొక గిన్నెలో తీసుకొని కొద్దిగా అంత వాటర్ వేసి అది కూడా కొంచెం చక్కగా కలుపుకొని ఆ పిండిని కూడా అందులోనే వేసేయాలి.
కచ్చపక్క దంచిన ఇలాచీలు కూడా ఇందులో యాడ్ చేస్తాం.
మనం శామాంగులోనే వేసేసి ఇదంతా మంచిగా బాయిల్ కానివ్వాలి. మళ్ళీ డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్, ఇది గీలో కూడా వేయించుకుంటారు, ఇష్టం మీ ఇష్టము. గీలో వేయకుండా దీనికైతే ఇట్లా ప్రత్యేకంగా ఇట్లా వేసుకుంటే చాలా మంచిగా టేస్ట్ వస్తుంది, క్రంచీ క్రంచీగా అనిపిస్తుంటుంది. అవన్నీ అందులో వేసేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ని కూడా. మళ్ళీ తర్వాత ఒక కప్పు పాలను కూడా అందులో యాడ్ చేసేసి అవంతా మొత్తం పాశం అంతా ఇట్లా దగ్గరగా వచ్చే వరకు అవంతా ఉడికినట్టు మనకు అప్పుడే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇవి పిండి పిండి ఉండకుండా మంచిగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనం దింపేసుకొని ఎండు కొబ్బరిని కూడా ఇందులో యాడ్ చేసేసి మంచిగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ప్రసాదం నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి ఆల్ అనేది.
బాగుందా ప్రసాదం?
Thank you for watching video. Bye bye.